హాయ్ గైస్, సడన్గా అప్పుడప్పుడు మా వారికి నాకు నైట్ టైం అయితే బిర్యానీ గుర్తొస్తుంది అనమాట. తినాలని cravings అయితే వస్తున్నాయి. సో సడన్గా మాకైతే ఒకరోజు తినాలనిపించింది. ఇంకా అప్పుడు ఏం చేస్తాం, ఆ టైంలో కుక్ చేసుకోవటం కుదరదు కాబట్టి ఇంకా సత్యబాబు బిర్యానీ నుంచి అయితే సింగిల్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. ఇదైతే నేను దివాళీ అప్పుడు కూడా ఆర్డర్ చేసుకున్నాము. అప్పుడు టేస్ట్ బాగా నచ్చి ఈసారి కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. వీళ్ళ ప్యాకింగ్ అయితే చాలా బాగుంటుంది, విస్తరాకులో ప్యాక్ చేస్తారు. నాకైతే ఈ ప్యాకింగ్ బాగా నచ్చింది. ఈ single fry piece biryani cost వచ్చేసి మాకు 300 రూపీస్ అయితే పడింది అనమాట. 6 చికెన్ పీసెస్ అయితే వచ్చాయి అండ్ ఒక బాయిల్డ్ ఎగ్ ఇచ్చారు. ఇంకా దీంతో పాటు గ్రేవీ, ఆనియన్స్, అలాగే పెరుగు చట్నీ ఉంటుంది కదా, అవి కూడా ఇచ్చారనమాట. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో ఇచ్చిన చికెన్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది అండ్ రైస్ కూడా టేస్ట్ బాగుందనమాట. ఎక్కువ మసాలా లేవు, అలాగని తక్కువ కూడా లేవు, సరిపోనున్నాయి. అండ్ ఇందులో వచ్చే గ్రేవీ అయితే చాలా వరకు నాకు నచ్చదనమాట. ఈ గ్రేవీ అయితే చాలా బాగుంది, టేస్ట్ బాగుందనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ చేయండి. బాయ్.